హాయ్ అండి, welcome to my channel Vintha Devi channel. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఇంకా ఈరోజు ఏం చేస్తున్నానంటే, ఈ మనం సమ్మర్లో మంచి హెల్త్ డ్రింక్ అండి. కీరా, ఒక టమాటో, ఒక carrot, కొంచెం నిమ్మరసము, కొంచెం పుదీనా, చిన్న అల్లం ముక్క అండి. దీంతో జ్యూస్ చేస్తున్నాను, కీరా జ్యూస్. చూడండి ఎలా చేస్తాను. ఇదిగో మామూలుగా నేను ఒకరికి ఒక మనిషికి ఒక గ్లాస్ సరిపోయేటట్టు చేస్తున్నానండి. హాఫ్ కీరా తీసుకున్నాను, మిక్సీలో వేసుకుందామండి. ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న టమాటో, carrot ముక్కలండి, పుదీనా కూడా వేసేస్తున్నాను, కొంచెం నిమ్మరసం, నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకున్నామండి. వాటర్ వేసుకుంటే బాగా మెదగద్ది. కొంచెం వాటర్. మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్లో అయినా వేసుకోవచ్చండి. జ్యూసర్ జ్యూసర్ అంటే జ్యూసర్లో వేసుకోవచ్చు. నా దగ్గర జ్యూసర్ లేదు కాబట్టి మిక్సీలో వేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను. ఇదిగోండి మిక్సీ వేసేసాను. చూడండి, తాగేవాళ్ళు అలాగే డైరెక్ట్గా అయినా తాగొచ్చు, లేదంటే ఇది ఇది ఉంటుంది కదండి వడపోసుకునేది, కొంచెం ఇది ఇలా ఉండేది తీసుకోండి. జ్యూస్ వడపోసుకునేది ఇది గిన్నెలో వడపోసుకోండి. చాలా హెల్తీ అండి ఈ డ్రింకు, అందరూ ట్రై చేయండి చేసుకొని. ఈ సమ్మర్లో టిఫిన్కి ముందు కొంచెం తాగుతుంటే రోజు ఒక గ్లాసు పుదీనా, carrot, కీరా అన్నీ హెల్త్కి మంచిది కదండి. మీరు ట్రై చేసి చూడండి, మొత్తం జ్యూస్ లాగే వచ్చేస్తుందండి. చూడండి ఎలా వస్తుంది.
ఇదిగోండి అంత. ఇది ఇంక పడేసేయండి. మీరు తాగాలనుకుంటే మొత్తం ఇలా తేరు పోసుకోకుండా అయినా తాగేసేయచ్చు, మీకు అదే ఇష్టమైతే. గ్లాసులో పోస్తున్నా చూడండి. మన సమ్మర్ హెల్త్ డ్రింక్ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి అందరూ. చూడండి పోస్తున్నా ఎంత బాగా వస్తుందో తాగండి. సమ్మర్ హెల్త్ డ్రింక్ రెడీ అండి. మీరు కూడా రోజు ఇంట్లో ట్రై చేసుకోండి. మీ దేవి వీడియోస్లో ఈ డ్రింక్స్ కూడా అప్పుడప్పుడు చేస్తుంటానండి, హెల్తీ డ్రింక్స్. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే డైలీ ఉదయం టిఫిన్ చేయకముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కనుక తాగేస్తే చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. Vintha Devi channel subscribe చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అందరికీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thank you అండి.